Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే please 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 friends, ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే మనకి చాలా మోటివేషన్ ఉంటుంది. సో ఈరోజు vlog వచ్చేసరికి డైలీ నేను పడే కష్టాలు అనమాట. కష్టాలంటే ఫ్యామిలీతో సఫరింగ్స్ ఎలా ఉంటాయో నేనైతే ఈరోజు మీకు చూపిస్తాను. సో పొద్దున్నే 4:30కి లెగిస్తానండి. 4:30కి లెగిసి ఇంకా రైస్ కర్రీ అన్నీ ప్రిపేర్ చేస్తాను. చేసిన తర్వాత అయితే ఇంకా రెడీ అవుతాను జిమ్కి. సో జిమ్కి రెడీ అయ్యేటప్పుడు మాత్రం నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే అలాగ వరండాలో ఆ మెట్ల మీద కూర్చొని షూ సాక్స్ అది వేస్తున్నప్పుడు చుట్టూ ఒక్కసారి లుక్ వేస్తాను అనమాట. పచ్చదనం, ఆ గాలి, ఆ సౌండ్లు, నేచర్ సౌండ్, అబ్బా చూసారు కదా, నేచర్ సౌండ్తో పాటు నాకు మా ట్రైన్ సౌండ్ కూడా కలిసిపోద్ది, మిక్స్ అయిపోయి వస్తాయి. అందుకే కొద్దిగా చిరాకుగా ఉంటుంది. కాకపోతే అవన్నీ పక్కన పెడితే ఎర్లీ మార్నింగ్ బయటకు వచ్చి ఒకసారి మీరు అలా నించోండి ఒక 10 సెకండ్స్ లేదంటే 1 మినిట్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా జిమ్కి అయితే వెళ్తున్నాను. చాలా రోజులైంది, మధ్యలో గ్యాప్ అయితే వచ్చిందనమాట. సో వినాయక చవితి చేసాం మేము ఫ్రెండ్స్ అందరం కలిసి, చాలా ఇయర్స్ తర్వాత చేసాము. సో సక్సెస్ఫుల్ అయింది. పోలీసులు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టలేదు. వాళ్ళు కూడా మనకి కావాలని ఇబ్బంది పెట్టరు. సో మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి ఇబ్బంది పెడుతుంటారు. సో మీకు తెలుసా, ఒక్కరోజు అంటే ఒక్కరోజే పెట్టామండి వినాయకుడిని. సో చాలా గ్రాండ్గా చేసాం ఒక రోజులోనే. మీరు ఇన్కేస్ చూడకపోతే vlogs నా ప్రీవియస్ వ్లాగ్స్లో ఉంటే చూడండి. చాలా అంటే చాలా బాగా చేసాం, చాలా హ్యాపీ కూడా. లైఫ్లోనే ఆ డేస్ని అయితే మర్చిపోలేము అనమాట. అంత మెమరబుల్ డేస్గా మాకైతే అందించాడు ఆ దేవుడు. సో నేను వినాయకుడిని పెడితే నాకు ఆ సంవత్సరం ఏదో ఒక మంచి జరుగుతుంది అనమాట. అక్కడి నుంచి నేను ఇంటికి వచ్చానో లేదో నాకు ఒక మంచి విషయం అయితే జరిగిందనమాట. మీకు నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. సో ఇంకా మొత్తానికి జిమ్కి అయితే వచ్చాను. ఈరోజు వచ్చేసరికి బ్యాక్ అండ్ బైసెప్ అనమాట నా షెడ్యూల్. సో బ్యాక్లో అయితే నేను వెయిటెడ్ పుల్అప్స్ అయితే కొట్టడానికి ట్రై చేస్తాను. ఒక 2-3 పర్ఫెక్ట్గా వచ్చినా పర్వాలేదు. సో పర్ఫెక్ట్గా నేనైతే చేస్తాను. ఇది చేయడం వల్ల ఏంటంటే సో నార్మల్ పుల్అప్స్ అనేవి చాలా ఈజీ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసరికి లాట్ పుల్ బార్ని నేను ఈ విధంగా పెర్ఫామ్ చేస్తాను. ఒక బిగ్ బార్బెల్ తీసుకొని దానికి వెయిట్ చేసుకొని నడుముకు మాత్రం బెల్ట్ పెట్టుకోండి. బెల్ట్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సో హెవీ వెయిట్స్ ఎత్తేటప్పుడు మనం బెల్ట్ యూజ్ చేయడం వల్ల మన బ్యాక్కి ఒక మంచి సపోర్ట్ అనేది వస్తుంది. దానివల్ల బ్యాక్ ఇంజూరీ అయ్యే అవకాశం ఉండదు. నెక్స్ట్ వెయిట్స్ కూడా బాగా లిఫ్ట్ చేయొచ్చు. సో ఈ ఎల్లో కలర్ టీ షర్ట్ అన్నాడు కదా, ఆడు సాయిగాడు అనమాట.
చిలిపిగాడు, ఆడైతే మనకి కొద్దిగా సపోర్ట్ చేశాడు వెయిట్స్ అది లిఫ్ట్ చేయడంలో. సో నేనైతే సూపర్ సెట్ కొడుతున్నాను. సూపర్ సెట్ అయిన తర్వాత బైసెప్ కూడా చేసి ఇంకా నేనైతే ఇంటికి వెళ్తాను. ఎందుకంటే లక్ష్మికి కూడా దేబెట్టాలి, లక్ష్మికి డ్రాప్ చేయాలి, ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేయాలి. ఓకే, సో వర్కౌట్ని ఎంజాయ్ చేయండి.
You look great, I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall. I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.
మొత్తానికి జిమ్ అయితే ఈరోజు గట్టిగానే చేసాం. కరెక్ట్గా 50 నిమిషాలు అయితే చేస్తానన్నమాట. మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి టైం మేనేజ్మెంట్ చేసుకోవాలండి, లేదంటే దెబ్బ అయిపోతాం. మార్నింగ్ లెగిసి ఇంకా 10 నిమిషాలు కూడా నాకు చాలా లక్ అనమాట. ఒకప్పుడు టైం వేస్ట్ చేసేటప్పుడు తెలియదు, కానీ ఇప్పుడు టైం అంటే వాల్యూ అంటే ఏంటో తెలుస్తుంది, టైం వాల్యూ. ఇంకా జిమ్ నుంచి ఇంకా లక్ష్మిని డ్రాప్ చేసి ఇంకా పిల్లల్ని అయితే యూనిఫామ్ వేసి బెల్ట్ వేసి టక్ వేసి ఇంకా పెరుగన్నం అయితే పెడుతున్నాను. వాళ్ళు చూడండి క్యూ పద్ధతి ఫాలో అవుతున్నారు తినడానికి కూడా. సో వాళ్ళు చాలా అంటే చాలా క్లవర్. ఇంకా రెడీ ఇంకా భోంచేసిన తర్వాత పండుడైతే ఇంకా దూకొని పౌడర్ రాసుకుని రెడీ అవుతున్నాడు. నేను ఈలోపు క్యారేజ్ అయితే ప్యాక్ చేశాను. ఇద్దరికి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి బ్యాగ్లో పెట్టి ఇంకా షూ అయితే వేస్తున్నాను అనమాట. షూ మాత్రం చాలా కష్టం వేయడం, మనం వేసుకోవడం చాలా ఈజీ, కానీ వేరే వాళ్ళకి వేయాలంటే మాత్రం చాలా కష్టం. నాకు ఈరోజు తెలిసింది. చక్కగా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, ఆటో వచ్చింది.
అమ్మయ్య అయిపోయింది అనేసి అనుకోకండి, అసలైంది మొదలైంది. ఇంక మొత్తం అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంక క్లీనింగ్ మొదలు పెడతారనమాట. సో ఇప్పుడు మాత్రం నేను క్లీన్ చేయకపోతే మధ్యాహ్నం నేను లంచ్కి వచ్చేటప్పుడు చాలా దరిద్రంగా ఉంటుంది, నాకు కూడా చేయడానికి ఓపిక ఉండదు. ఇంతలోనే ఇంకా వీళ్ళు కూడా వచ్చేసారు. నలుగురు ఇంట్లోకి వచ్చి ఆకలి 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 అనేసి అంటున్నారు. సో వీళ్ళకి కూడా ఫుడ్ రెడీ చేశాను. ఇంకా వీళ్ళకి ఫుడ్ వేయడానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు చూడండి వీటి క్రేవింగ్స్ మీరు చూస్తే నవ్వు వస్తుంది అనమాట. నా కాల్ మీద కూడా ఎక్కిపోతున్నాయి ఇవి బేబీ డక్స్. సరే అయితే ఇంకా మీరు ఎలా తింటాయో మీరు చూడండి, చాలా అంటే చాలా కొద్దిగా బాగుంటుంది అనమాట. చూడండి క్రేజీ. సో మొత్తం అందరికీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పంపించేసాం. ఇప్పుడైతే మనం ఫైనల్గా ఒక స్టార్ ఐటమ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మనకి ప్రోటీన్ ఉండాలి, జిమ్కి వెళ్తున్నాం కాబట్టి. సో ఇప్పుడైతే మనం ఓట్స్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. సో ఓట్స్ ఆమ్లెట్కి బేసన్ పౌడర్ అంటే శనగపిండి, ఇంకా ఓట్స్ కావాలి. అవి 2 స్పూన్లు, ఇవి 2 స్పూన్లు. ఈలోపు గుడ్డు తీసాను, గుడ్డు అయితే పగిలిపోయింది. ఫస్ట్ టైం అండి ఇంట్లో గుడ్డు చేయి జారిపోయి పడిపోయింది. బా ఏదైనా పడచ్చు కానీ ఇంట్లో గుడ్డు పడిందంటే దాని అంత దరిద్రం ఇంకోటి ఉండదు. కంపు కంపు. అది క్లీన్ చేసి ఇంక నేనైతే నా స్టార్ ఐటమ్ ఓట్స్ ఆమ్లెట్ని తయారు చేయడానికి ఇంకా మొత్తం అన్నీ వేసి కలుపుకొని తీస్తే అబ్బా సూపర్ సూపర్ బుర్రపాడు నెక్స్ట్ లెవెల్ అనమాట. మనకు అది చాలా బాగా వచ్చింది.
మ్యాక్సిమం ఇది నేను ఐదోసారి ఆరోసారి అనమాట చేయడం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఏం లేదు, ఓట్స్ ఒక 2 స్పూన్లు, అదేవిధంగా శనగపిండి 2 స్పూన్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక టమాటా గుండగా కోసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఇంకా గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, ఇంకా బ్లాక్ పెప్పర్ అంటే మిరియాల గుండ, మొత్తం అన్నీ వేసి మిక్స్ చేసి దాన్ని ఈ విధంగా దోశలాగా కలరొట్లాగా వేసుకొని సిమ్లో పెట్టాలండి. పెద్ద మంట పెడితే ఉడకదు. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసుకుంటే నాన్ స్టిక్లో నెక్స్ట్ లెవెల్ అనమాట. పిజ్జా బర్గర్లు కూడా దీనికి ఎందుకు పనికిరావు, చాలా బాగా వస్తుంది. ఇలాగ ఈ పీస్లో మనం లైట్గా టమాటా సాస్ వేసుకొని డిప్ చేసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ అనమాట. చూడండి పొగలు వస్తున్నాయి, నాకైతే నోరు ఊరిపోతుంది. అర్జెంటుగా వెళ్ళి తినేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వందే భారత్ ట్రైన్ మా సెక్షన్లో కూడా వేసారనమాట. దుర్గ్ నుంచి విశాఖపట్నం కొత్త వందే భారత్ ట్రైన్ మీకు ఇప్పుడు చూపిస్తాను. బండి అయితే వచ్చేస్తుంది, దగ్గరలో ఉంది. ఇంక మా స్టాఫ్ కూడా వస్తున్నారు. బండి అయితే చాలా ఫాస్ట్గా వెళ్తుంది, అందుకని నేను సెక్షన్కి వచ్చాను. సో బండి వెళ్తున్నప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. Okay, let's go. So Vande Bharat train వచ్చేసరికి 130 kmph స్పీడ్లో వెళ్తుంది. అంటే అది ఇంజిన్ పవర్ వచ్చేసరికి 130 kmph అనమాట. యాక్చువల్గా చాలామంది అనుకుంటారు 130 kmph అంటే 130 స్పీడ్లో వెళ్ళిపోద్ది అని చెప్పి, కానీ అలా వెళ్ళదండి. ఏ ట్రైన్ అవనివ్వండి, అది 300 kmph స్పీడ్లో వెళ్ళే ట్రైన్ అయినా ట్రాక్ ఫిట్ ఇస్తేనే మీకు ఆ స్పీడ్లో వెళ్తుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు ట్రాక్ ఉంది కదా రైలు పట్టాలు, అది ఫిట్ అవ్వాలన్నమాట. ఆ స్పీడ్కి అది ఫిట్ అయితేనే వెళ్తుంది. అంతేగాని అది 130 kmph capacity అని చెప్పి 130 kmphలో ఓవరాల్ సెక్షన్ అంతా వెళ్ళదు. సో ఇప్పుడు కూడా ఈ ట్రైన్ వందే భారత్ ఇప్పుడు మా స్టేషన్కి వస్తుంది కదా, ఇది మెయిన్ లైన్లో రావట్లేదు, లూప్ లైన్లో వస్తుంది. అంటే ప్లాట్ఫామ్ పక్కన ట్రాక్ ఉంది కదా, ఈ ట్రాక్కి వస్తుంది అనమాట.
ఆగుతుందా?
సో కాబట్టి ఇప్పుడు మనం మీకు చూపించబోయేటప్పుడు ట్రైన్ అనేది స్లోగానే వెళ్తుంది.
స్లో అయిపోయింది.
సో మెయిన్ లైన్కి షిఫ్ట్ అయినప్పుడు దాని కెపాసిటీ 130 kmph కదా.
అదే
సో ఈ ట్రాక్ ఫిట్ 110 ఇచ్చారు.
వదిలేసేస్తాను పోలీస్ ఆపి.
సో 110 స్పీడ్లోనే వెళ్తుంది. యాక్చువల్గా చాలామంది జనాలకి తెలియదు, ఏమనుకుంటారంటే వందే భారత్ అంటే 130 స్పీడ్లో వెళ్ళిపోద్ది అని చెప్పి అనుకుంటారు.
ఫ్రెండ్స్, మా పార్వతీపురం స్టేషన్కి కొత్త వందే భారత్ ట్రైన్ వస్తుంది చూడండి, చాలా అందంగా ఉంది.
కానీ నార్మల్ ఎక్స్ప్రెస్లు కూడా 110 kmphలోనే వెళ్తాయి.
ఫస్ట్ రోజు కదా. రోకల బండి లాగా ఉంది.
సో ఇది కూడా 110 kmpHలోనే వెళ్తుంది.
రోకల బండి రోకల చూసే ట్రైన్ కనిపెట్టారంట.
కాకపోతే లగ్జీరియస్ ట్రైన్ కాబట్టి సో దానికి కొంత జనాల్లో దాన్ని చూడగానే అమ్మో చాలా ఫాస్ట్గా వస్తుంది ట్రైన్ అని చెప్పి అనుకుంటారు.
ఇప్పుడైతే వందే భారత్ ట్రైన్ కూడా అదే కలర్లో ఉంది, దగ్గరికి వస్తుంది.
అదనమాట సంగతి. ఇంకా ట్రైన్ అయితే దగ్గరలోనే వస్తుంది, చూపిస్తాను మీకు. సో చక్కగా చూడండి ట్రైన్ని, అగో వచ్చేస్తుంది. Let's go.
సీట్లన్నీ ఖాళీ. సూపర్ సూపర్గా ఉంది. అందులో మా సార్ కూడా వెళ్తున్నారు.
డ్యూటీ అయితే కంప్లీట్ అయింది. ఇంకా త్రిశాంత్ని అయితే ట్యూషన్ నుంచి తీసుకురావడం వెళ్ళాలి. ఇంకా 8 o'clock కాడికి ట్యూషన్ నుంచి తీసుకొని వస్తాను. ఇంకా ఆఫీస్లో ఏదైనా పని ఉంటే చూసుకొని 9 గంటలకు వచ్చి ఇంకా నేనైతే రోటీ తింటాను. నైట్ అయితే రైస్ తిన్నాను అనమాట. సో రోటీ తింటేనే నాకు చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా ప్రోటీన్ కూర ఏదో ఒకటి తినేసి ఇంకా మొత్తం అంతా తుడుచుకొని క్లీన్ చేసుకొని ఇంకా గిన్నెలు కూడా అప్పుడప్పుడు నేను వాష్ చేస్తానండి. లక్ష్మికి బాగోలేనప్పుడు నేను హెల్ప్ చేస్తుంటాను. లక్ష్మి బాగుంటేనే మనం ఇంట్లో అందరూ బాగుంటాం. సో మన ఇంట్లో మన ఆడవాళ్ళే మనకి లక్ష్మీదేవి లాంటి వాళ్ళు. సో మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంకా పడుకొని ఇంకా మార్నింగ్ మళ్ళీ డైలీ రొటీన్లోకి ఎంటర్ అయిపోతాం అనమాట. ఇదేండి డైలీ నా కష్టాలు, ఫ్యామిలీ సఫరింగ్స్. సరే రేపు కలుద్దాం మళ్ళీ. Thank you so much. Bye bye.